నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి అల్లూరి గౌరీలక్ష్మిగారు రచించిన డ్రబ్బింగ్ అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ పంతొమ్మిది వందల తొంభై నాలుగు జనవరిలో ఆంధ్రప్రభ వారపత్రికలో ప్రచురింపబడింది. ఇప్పుడు కథ మొదలు పెట్టేస్తున్నానండి. లంచ్లో క్యాంటీన్ నుండి వస్తూ ఇంకా టైం ఉండటంతో తోటలోకి నడిచాడు వాసు. ఫైనల్ ఇయర్ విద్యార్థి వాసు ఒక పొద దగ్గర కూర్చుని నాన్న దగ్గర నుంచి మనీ ఆర్డర్ రావాల్సింది, గది అద్దె, మెస్ బిల్లు కట్టాలి అంటూ ఆలోచిస్తున్న వాసుకి పొద లోపల ఏవో కాగితాల్లా కనపడటంతో బయటికి లాగాడు. అవి కొన్ని వారపత్రికల్లోని ప్రేమ కథల కట్టింగ్స్. ఎవరో జాగ్రత్తగా పిన్ చేసి పుస్తకంలాగా తయారు చేశారు. పది పేజీలున్నాయి. వాటిలో నాలుగు కథలున్నాయి. వాటి బొమ్మలు ఉద్రేకపరిచేలాగా ఉన్నాయి. ఎవరో దాచుకుని ఉంటారు. వీటిని ఇంటికి ఎలా తీసుకుపోవాలి? జేబులో ఉన్న కవర్ తీసి అందులో పెట్టి క్లాసుకు నడిచాడు. రాత్రి తొందరగా మెస్కెళ్ళొచ్చి తలుపులు వేసి మంచంపై వాలి ఆ పుస్తకం తీశాడు. మొదటి కథ చదివాడు. ఒళ్ళు వేడెక్కింది. మొదటి రాత్రి కథ అది. బొమ్మ చూశాడు. అమ్మాయి మెడవంపులో తల దాచుకున్న అబ్బాయి. కన్నులు అరమోడ్పులయ్యాయి. ఒక వింత పులకింత కలిగింది. రెండో కథకి బొమ్మ స్నానాల గది నుంచి తువ్వాలు చుట్టుకొస్తున్న అమ్మాయి. మూడో కథలో రవికి తోడుకుంటున్న అమ్మాయి. నాలుగో కథలో వెనక నుంచి అమ్మాయిని పట్టుకున్న అబ్బాయి. తనివి తీర బొమ్మల్ని చూసి ఒక్కొక్క కథ చదవటం ప్రారంభించాడు. ఒక కొత్త ప్రపంచం ద్వారాలు తెరుచుకుని వాసుని ఆహ్వానించింది. అతడు తడబడే అడుగులతో కొత్త పెళ్లి కూతుర్లా అందులో ప్రవేశించాడు. వెంటనే బాహ్య ప్రపంచపు తలుపు మూసుకుంది. వింత సోయగాలు వెదజల్లే ఆ ప్రపంచంలోకి ఇన్ని రోజులు తానెందుకు ప్రవేశించలేదా అనిపించింది. ఎంత సమయం వృధా చేశాను అనుకుంటూ మధ్య మధ్యలో ట్రాన్స్లోకి వెళ్ళిపోయి ఆ కథల్లోని పాత్రల్లో లీనమైపోయాడు. ఆ కథలన్నీ మరొక మారు చదివేసరికి ఒంటిగంట అయ్యింది. మర్నాడు ఆలస్యంగా నిద్రలేచి కాలేజీకి బయలుదేరాడు. రాత్రి చదివిన కథలు గుర్తొచ్చాయి. అందుకన్నమాట అమ్మాయిలు రోడ్లు కొలవకుండా ఇంట్లో కూర్చుని పుస్తకాలు నములుతూ ఉంటారు. తనేమో మొద్దులా ఎప్పుడూ క్లాస్ పుస్తకాలు మాత్రమే చదివేవాడు. ఇదివరకు అమ్మాయిలు అతనిలో పెద్ద స్పందన కలిగించలేదు. కానీ ఇప్పుడు అతని దృష్టి మారింది. ఇదివరకు పెన్సిల్ స్కెచ్లా కనపడిన అమ్మాయిలు ఇప్పుడు రంగులద్దిన చిత్రరాజాల్లా కనిపిస్తున్నారు. క్లాసులో లెక్చర్లు చాలా ఆసక్తిగా వినేవాడల్లా ఇప్పుడు వింటున్నట్టు నటిస్తూ ఒక్కొక్క అమ్మాయినే ఒక్కో గంటలో నిశితంగా గమనిస్తున్నాడు.
అసలు అమ్మాయిలే సృష్టిలో అందమైన పుష్పాలు. ఒక్కో అమ్మాయి ఒక్కో జాతి పుష్పం. వాటి రంగు, కదలిక, వయ్యారం వేరువేరు. భగవంతుడు మానవుడికిచ్చిన ఒకే ఒక వరం ఆడవాళ్ళు. అరే, నాకు కవిత్వం వస్తుంది. తన స్నేహితులు కలర్స్ కలర్స్ అంటూ రోడ్లు పక్కన బస్టాపులను అఘోరించడానికి కారణం ఇదే. వాసుకిప్పుడు అద్దం ముందు నిలబడితే టైం తెలియటం లేదు. తన పర్సనాలిటీ తననే మోహపరుస్తోంది. వస్త్రాలంకరణ మీద శ్రద్ధ ఎక్కువైంది. ఆ రోజు కాలేజీ నుంచి వస్తూ పుస్తకాలు అద్దెకిచ్చే షాపులో డబ్బులు కట్టి ఒక వీక్లీ తీసుకుని రూమ్కి వెళ్ళాడు. బలవంతంగా కొంతసేపు క్లాస్ పుస్తకాలు తిరగేశాడు. బుర్రకెక్కటం లేదు. పక్కకు పారేసి వీక్లీలోని ప్రేమ కథ తీశాడు. బొమ్మను తదేకంగా అరగంట చూశాడు. చీర కట్టుకున్న సుందరి ఎంత బాగుందో. ఆ అమ్మాయి నడుము వంపు, అబ్బా, ఆర్టిస్టుకి సాష్టాంగ నమస్కారం చేయాలనిపించింది. పడుకుని కథ చదవటం మొదలుపెట్టాడు. భార్య ఊరికి వెళ్ళినప్పుడు మరదలతో దొరికిన ఛాన్స్ కథ. అసలు ఆ మరదలు అక్క పెళ్లి చూపుల రోజే బావను ప్రేమించిన ముగ్ధ. బావతో ఒక్కటంటే ఒక్కసారి ఒక్క అనుభవం చాలు, జీవితం అంతా ఓ సంఘసేవికలా ఉండిపోవాలని నిర్ణయించుకుని బావను అర్థించింది. బావ ఆమె ప్రేమకు చెలించిపోయి ఆమెకు ఒక మధురానుభూతిని ప్రసాదించాడు. ఆ కథను నాలుగు సార్లు చదివి పడుకున్నాడు. తానెన్నాళ్ళు ప్రేమ అనేది భార్యాభర్తల వ్యక్తిగత వ్యవహారం అనుకున్నాడు. కానే కాదు, అది ఏ ఇద్దరు స్త్రీ పురుషుల మధ్య ఎక్కడైనా ఎప్పుడైనా జరగచ్చు. భార్యతో పాటు మరదళ్ళు కూడా కొండకుచో బావలకు అంకితం అన్నమాట. వాసు పెదవులపై దరహాసం. మర్నాడు ఇంకో కథ చదివాడు. భార్యను పురుటికి పంపించి పని మనిషిని ప్రేమించిన వైనం. పని మనుషులు కూడా వయ్యారి భామలేని అన్నమాట. వాళ్ళు కేవలం గిన్నెలు తోమటానికే పుడతారనుకున్న తన అజ్ఞానానికి నవ్వొచ్చింది. వెంటనే తన గది తుడిచే పని మనిషి యాదమ్మ కూతురు రమణ గుర్తొచ్చింది. ఆ రోజు యాదమ్మని అడిగాడు, మీ అమ్మాయి ఈ మధ్య రావట్లేదే అని. ఆమె ముసిముసిగా నవ్వింది. పెళ్లి చేసి చంపేసినాంగందా ఆ మొగుడింటికి అంది. రమణ ఎన్ని కబుర్లు చెప్పేదో. ఉన్న పది నిమిషాలు గలగల గోదారల్లే. రమణ తనతో అనుభవం కోసమే అలా ప్రవర్తించుంటుంది. తనేమాత్రం అర్థం చేసుకోకపోవటంతో విసుగు పుట్టి పెళ్లి చేసుకుని వెళ్ళిపోయి ఉంటుంది. తనెంత మూర్ఖుడు. కాలేజీకి తొందరగా బయలుదేరి గేటు దగ్గర బీట్ కొట్టే గ్యాంగులో చేరాడు వాసు. వాళ్ళు అందాల పోటీ న్యాయ నిర్ణేతల్లా ఒక్కో అమ్మాయిని నిశితంగా చూస్తూ నిలబడ్డారు. అమ్మాయిల పెదాల సొంపు, కళ్ళ వెనక కథలు ఇప్పుడు చదవగలుగుతున్నాను అనుకున్నాడు వాసు. వాసు చదవని ప్రేమ కథలే లేవిప్పుడు. ఎన్ని రకాల ప్రేమలు! ఓహ్, మగువేగా మగవానికి మధుర భావన.
సెలవులకి ఊరెళ్ళాడు వాసు. చదువు మానేసి ఇంట్లో ఉండే రాణి, సత్య, చిట్టి, కుమారి వాసు ఇరుగు పొరుగుల నిక్కర్లు గౌన్లు వేసుకున్నప్పటి నుండి ఉన్న నేస్తాలు. వారితో ఇదివరకులా కాలేజీ గొప్పలు చెప్పక ఒక పరిపూర్ణ పురుషుడిలా గంభీరంగా చూడటం చేశాడు ఈసారి. ఒక్కొక్కరు ఎంత అందగత్తెలని, ఒక్కొక్కరిలో ఒక్కో ప్రత్యేక ఆకర్షణ. జగమే మారును మధురముగా యవ్వనోదయ వేళ అనిపించింది. ఊరు నుండి తిరిగొచ్చాడు వాసు. ఏంది భాయ్ ఊరికి పోయినావు, పుస్తకాలు చాలా జమైనాయి అంటూ ఐదారు వీక్లీలు ఇచ్చాడు షాపు వాడు. అవి తీసుకుని వస్తూ ఉంటే, ఊళ్ళో అందరూ బాగున్నారా? ఇంటి యజమాని భార్య విశాల అడిగింది మెట్లపై నిలబడి. బాగున్నారండి అంటూ గది తాళం తీశాడు వాసు. విశాల భర్త వ్యాపారం చేస్తూ ఉంటాడు. బాగా సంపాదిస్తున్నాడు. కిందంతా అద్దెకిచ్చి పైన ఉంటారు. వారికొకే అబ్బాయి, ఊటీలో చదువుతున్నాడు. ఆ రాత్రి వీక్లీలన్నీ ముందేసుకుని కూర్చున్నాడు. మొదటి కథ భర్త కాలేజీ లెక్చరర్, ముద్దు ముద్దు ముచ్చట తెలియని మనిషి. అతని విద్యార్థి ఒక అబ్బాయి వచ్చాడు. సార్ లేరు, రోజు సార్ పాఠం వింటున్నావు, ఈరోజు నేను చెప్తాను అంటూ తలుపులు వేసి ఆ విద్యార్థిని వాటేసుకున్న లెక్చరర్ గారి భార్య కథ. వయసులో పెద్దవాళ్ళు కూడా కుర్రాళ్లకు గోపికలేనన్నమాట. తనింకా పెద్దవాళ్ళని ఏదో గౌరవించేస్తూ వాళ్ళ వంక తేరిపార కూడా చూడడు. నేనెంత అమాయకుణ్ణి అని తన మీద తనే జాలిపడ్డాడు. మరొక పత్రిక తీశాడు. రోజు రోజుకి ఒక్కొక్క మెట్టు చొప్పున విద్యావంతుడవుతున్నాడు వాసు. భర్త క్యాంపుకు వెళితే పక్కింటి ఆయన్ని ప్రేమించే భార్యలు, పెళ్ళిళ్లలో సామాన్ల గదిలో అనుభవం కోరుకునే అమ్మాయిలు, క్యాంపుల్లో పక్క గదిలోని స్త్రీలను ప్రేమించే మగవాళ్ళు. ఓ ప్రపంచమంతా ప్రేమమయం. స్త్రీ పురుషుడు ఉంటే చాలు, వయోభేదం లేదు. జీవితం ఉన్నది అనుభవాలు అందుకోవటానికి, తప్పొప్పుల ప్రసక్తే లేదు. ఉన్నతమైనది ప్రేమానుభూతి. అది భగవంతుడు మానవులకిచ్చిన ప్రసాదం. మంచి చెడు వావి వరస అంటూ ముసలి కబుర్లు చెప్పుకుంటూ ఆ ప్రసాదాన్ని వృధా చేసుకోకూడదు. బ్రతికినన్నాళ్ళు అనుభవాల కోసం వెతుకుతూ అనుభూతుల్ని నెమరు వేసుకుంటూ ఆనందంగా బ్రతకాలి. గీతాసారం లాంటి ప్రేమసారం వాసు గ్రహించాడు. అతనిప్పుడు పరిపూర్ణ యవ్వనాన్ని పుణికిపుచ్చుకున్న నవయువకుడు. అమ్మగారిచ్చారు స్వీట్స్ తీసుకొచ్చింది ఓనర్ గారి వంట మనిషి. కాలేజీకి పోతూ గేటు దగ్గర ఎదురైన విశాలతో thanks అండి అన్నాడు వాసు. ఆమె చిన్నగా నవ్వి పైకి వెళ్ళిపోయింది. అవును, విశాల గారి వయసు ఎంత ఉంటుంది? తొలిసారి వాసు ఆలోచన ఆమె వైపు సాగింది. బహుశా ముప్పై ఉండొచ్చు. కొడుక్కి పదేళ్లుంటాయి. వేసవి సెలవులకు వచ్చినప్పుడు చూశాడతను. ఇంటి యజమాని రామకృష్ణ తరచూ ఎక్కడో టూర్లలో ఉంటాడు. యాభై ఏళ్ల వంటావిడ మాత్రం ఎప్పుడూ తోడు ఉంటుంది విశాలకి.
అసలు ఈవిడ ఒంటరిగా ఎలా ఉంటుంది? భర్తలు అలా క్యాంపులకు తిరుగుతూ ఉంటే భార్యలకు తీవ్రమైన అసంతృప్తి ఉంటుందిట. హఠాత్తుగా వచ్చిన ఒక ఆలోచన వాసు ఒళ్ళు జలతరింపచేసింది. ఆమె ఆమెకు తన మీద ప్రేమ ఉందేమో. తనను చూసినప్పుడల్లా చిరునవ్వు నవ్వుతుంది. ఆ నవ్వు వెనకాల వేరే అర్థం ఉందేమో. తను అర్థం చేసుకోకపోవటం వలన ఆమె బాధపడుతూ ఉందేమో. అసలు ఆమె పర్సనాలిటీ ఎంత బాగుంటుంది. పెళ్లి కాలేదన్నా నమ్మచ్చు. ఆవిడ నాకు స్వీట్స్ పంపడంలో అంతరార్థం ఏమైనా ఉందేమో. ఎప్పుడూ ఎక్కువ మాట్లాడకపోవటానికి కారణం ఇదేనేమో. ఇలాంటి కథలు తను ఎన్ని చదవలేదు. ఆ రోజు కాలేజీలో విశాల గురించే ఆలోచిస్తున్నాడు. దొరుకుతున్న సువర్ణ అవకాశాన్ని తను వినియోగించుకోవటం లేదేమో అన్న భావన బలపడింది. అమ్మగారు రమ్మంటున్నారు. భోజనం చేసొచ్చి రాత్రి ఎనిమిది గంటలకు గది తాళం తీస్తున్న వాసుని వంటావిడ పిలిచింది. ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బయ్యాడు వాసు. తన ఊహలు కరెక్టే. మెట్లెక్కుతూ ఉంటే కాళ్ళు వణికాయి. కూర్చోండి అంది విశాల సోఫా చూపెడుతూ. ఏం లేదు, మీరు ఒక గంట కూర్చోగలరా? మీరేమన్నా చదువుకోవాలా అడిగింది. పర్వాలేదండి, కూర్చుంటాను బెరుకుగా అన్నాడు. వాసు గుండె టకటక కొట్టుకుంటోంది. కళ్ళు టీవీ చూస్తున్నాయి. ఎందుకు గంట కూర్చోవాలి? తనతో ఏం పని? ఇవే ఆలోచనలు. వస్తానమ్మా, ఓ గంటలో వచ్చేస్తాను వంట ఆవిడ చెప్పి వెళ్ళిపోయింది. ఆవిడ అలా చెప్పటం తనకేమన్నా సూచన? రామకృష్ణ గారు లేరా అండి అడిగాడు వాసు ఆలోచనలాపి. మద్రాసు వెళ్లారు, ఎల్లుండొస్తారు కుర్చీలో కూర్చుంటూ అందామె. ఓరగా చూశాడు. తెల్ల పువ్వుల చీర, తెల్ల జాకెట్టు. మళ్ళీ గుండె జల్లుమంది. ఊరు నుండి ఉత్తరం ఏమైనా వచ్చిందా మీకు? తానే అంది. తల ఊపాడు. ఆమె మొహంలోకి మళ్ళీ మళ్ళీ చూశాడు. వాసు అలా చూడటంతో విశాల ఇబ్బందిగా నవ్వింది. ఎంత అందంగా నవ్వుతుంది. ఆ నవ్వుకు అర్థం అదేనేమో. ఆమె లేచి బాల్కనీలోకి వెళ్ళింది. ఆమె తలలో మల్లెపూలు. వాసు గుండె ఒక్కసారి లయ తప్పి తిరిగి కొట్టుకోవటం ప్రారంభించింది. ఆ పూలకి సూచన అది కాదు. అప్పుడే పావు గంట సమయం వ్యర్థమైంది. తను ఆలస్యం చేస్తే వంటావిడ వచ్చేస్తుందేమో. విశాల తలలో పూలు చూపించడానికే బాల్కనీలోకి వెళ్ళిందేమో. తను మూర్ఖుడిలా ఎదురుగా ఉన్న సువర్ణ అవకాశాన్ని వదులుకుంటున్నాడేమో. వాసుని ఆలోచనలు ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. ఇంకొక్క సిగ్నల్ చూసి ప్రొసీడ్ అయిపోతాను, చొక్కా చేతులు పైకి తోసుకుంటూ అనుకున్నాడు. ఆమె ఏవో సర్దుతూ ఇల్లంతా తిరుగుతోంది. టైం ఎనిమిదిన్నర అయింది. వాసుగారు తినటానికి ఏమీ లేవు, కొంచెం పాలు తీసుకొస్తాను. విశాల వంటగదిలోకి వెళ్ళింది.
యురేకా అంటూ వాసు మనసు ఏలవేసింది. ఆఖరి సిగ్నల్ అందింది. తనింకా వెనకడుగు వేయకూడదు. దృఢ నిశ్చయంతో ఆమె వెనకే వంటగదిలోకి నడిచాడు. ఆమె అటు తిరిగి పాలల్లో చక్కెర వేసి చెంచాతో కలుపుతుంది. వెనక నుంచి రెండు చేతులతో ఆమెను చుట్టాడు వాసు. ఆమె ఉలిక్కి పడి వెనక్కు తిరిగింది. వాసు మొహంలో వింత భావాలు. ఆమె మొహం చూసిన వాసు చటుక్కున ఆమెను వదిలి ఓ అడుగు వెనక్కి వేశాడు. విశాల కళ్ళు పెద్దవి చేసుకుని నమ్మలేని ఆశ్చర్యంతో, అంతకు మించిన అవమానంతో స్థాణువులా నిలబడిపోయింది. ఆమె కళ్ళల్లోకి చూడలేక వాసు తలంచుకున్నాడు. పది సెకండ్ల తర్వాత మెల్లగా బయటికి నడవబోయాడు. ఆగు ఆజ్ఞాపిస్తున్నట్లుగా విశాల అన్న మాట విని ఆగిపోయాడు. పెళ్ళైపోయిన వాళ్ళ పోజులు ఇలాగే ఉంటాయి కాబోలు. వెనక నుంచి వచ్చి హత్తుకుంటుందేమో. తను ఎన్ని కథలు చదవలేదు. మళ్ళీ జారిపోతున్న గుండెను చిక్కపట్టుకుంటూ ఆలోచనల మధ్య నిలబడ్డాడు. కూర్చో అంటూ ఆమె హాల్లోకి నడిచింది. కూర్చున్నాడు వాసు. ఏముంటుంది ఇప్పుడు? తిడుతుందా? తలెత్తటానికి ధైర్యం చాలటం లేదు వాసుకి. ఓ గంట సేపు వచ్చి కూర్చో అనగానే ఇంత నీచంగా ఆలోచిస్తావా? నీ దృష్టిలో ఆడదంటే ఇంతేనా? మీ కుటుంబంలో ఆడవాళ్ళు ఇరుగు పొరుగులతో ఇలాగే ప్రవర్తిస్తున్నారా? నీ అక్కని ఇలాగే ఇంకొకటి చేస్తే నీకెలా ఉంటుంది? ఆమె ప్రశ్నలకు వాసు తలపై నిప్పుల వాన కురుస్తున్నట్లుంది. ఒక్కసారిగా అక్కడి నుండి మాయమైపోతే బాగుండని అనిపించింది. నువ్వు ఇలాంటి మానసిక స్థితిలో ఉన్నందుకు నేను ఎక్కువ ఆశ్చర్యపడటం లేదు. అసలు నేను నిన్ను పిలిపించిన కారణమే అది. అంత అవమానం మధ్యలో మళ్ళీ ఆశ్చర్యం కలిగింది వాసుకి. ఏముంటుంది ఈవిడ? నీ క్లాస్మేట్ లత మా బంధువులమ్మాయి. నువ్వెప్పుడు క్లాస్ ఫస్ట్ వస్తావని చెప్పేది. కానీ ఈ మధ్యన నువ్వు సరిగ్గా చదవటం లేదని, రౌడీ మూకతో చేరి అమ్మాయిల వంక చూస్తూ ఉంటున్నావని మొన్న కలిసినప్పుడు చెప్పింది. అప్పటినుంచే నిన్ను పరిశీలిస్తున్నాను. రోజు పుస్తకాలు అద్దెకు తెచ్చుకోవటం చూశాను. గదికి పూర్వంలా కాకుండా ఆలస్యంగా వస్తున్నావు. నీ చేతిలో ఎప్పుడూ వీక్లీనే ఉంటున్నది, రాత్రి పది గంటలకు కూడా. నిజం చెప్పు, నేను అంటున్నవన్నీ నిజం కాదా? ఒక్కసారి భూమిలో కలిసిపోతే, ఉన్న పళంగా చచ్చిపోతేనో? ఇంత అవమానం ఎప్పుడూ పొంది ఉండలేదు వాసు. వాసు, ఆ శృంగార కథలన్నీ చదివి అదే జీవితం అనుకోకు. రాసేవాళ్ళు ఒక అందుకు రాస్తే వేసేవాళ్ళు మరొక అందుకు వేస్తారు. ఆ కథలు వికృత మనస్కులు రాస్తారు, పరిపక్వ మనస్కులు రాస్తారు, ఆ భగవంతుడికే తెలియాలి. పశుపక్షాదులకి మనుషులకి ఉంది సెక్సు. వాటికి లేనిది మనకున్నది ఒక్కటే, విచక్షణ జ్ఞానం. దానితో ఆలోచించు. అలాంటి శక్తి లేనప్పుడు అవి చదువుకో. నీకు ప్రస్తుతం అవసరమైన చదువు చదువుకో. అన్ని అనుభవాలు ఇప్పుడే పొందాలనుకోకు. బోలెడు జీవితం ముందుంది. అడ్డదారిన ఆనందం వెతుక్కోకు.
తన తల్లి చెల్లి కాని ఆడవాళ్ళందరూ తన ఊహల ప్రియురాళ్లే అనుకునే సగటు మానవుడి నీచ సంస్కృతి అలవర్చుకోకు. నేనింతగా నీకు చెప్పడానికి కారణం, మా అబ్బాయి కూడా నీలాగే తల్లిదండ్రులకు దూరంగా ఉంటున్నాడు. నా దృష్టిలో మీరిద్దరూ ఒకటే అంది విశాల. వాసు వంచిన తలెత్తలేదు. వాసు, ఒక్క మాట అడుగుతాను, జవాబు చెప్పు. నీకు కాబోయే భార్య కూడా నీలాగే వెర్రిమొర్రి ఆలోచనలు చేస్తూ తన చుట్టూ ఉన్న ఎవరో ఒక మగాడితో అనుభవం కోసం అర్రులు చాచటం నీకు బాగుంటుందా? ప్రశ్నించింది. వాసు తల అడ్డంగా ఊపాడు పశ్చాత్తాపంతో. అతని గొంతు పెగలట్లేదు. ఆమె తన మొహం మీద ఉమ్మి వేయకుండా మాట్లాడుతూ ఉందంటే అది ఆమె గొప్పతనమే తప్ప మరొకటి కాదనిపిస్తోంది వాసుకి. వాసు, ఈ ఒక్క సూత్రం గుర్తుంచుకున్నంతకాలం నువ్వు జీవితంలో రాజమార్గంలో నడవగలుగుతావు. వెళ్ళిరా అంది విశాల నిట్టూరుస్తూ. Thank you madam అనబోయి గొంతు దుఃఖంతో మూసుకుపోగా నిశ్శబ్దంగా బయటికి నడిచాడు వాసు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి. కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.